ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథము నుండి కొంత భాగం తెలుసుకుందాం. హిస్లాప్ చైతన్య భక్తి అని అంటుండగానే స్వామి అందుకున్నారు. సాయి, ఒకానొకప్పుడు సచ్చిదానంద చైతన్యుని గురువు ఒక నాకు ఇప్పుడు సచ్చిదానంద చైతన్యుని గురువు అతను చైతన్యుని భక్తిని పరీక్షింపదలచెను. కలకండ ముక్కను చైతన్య నాలుకపై ఉంచి తాను నదికి వెళ్ళి తిరిగి వచ్చే వరకు అట్లే ఉండమని పలికి వెడలేను. నదిలో సచ్చిదానంద స్నానం ఆడి వస్త్రములు ఉతుకుకొని పాటలు పాడి మొత్తం మీద రెండు గంటల సమయం గడిపాను. అతడు తిరిగి వచ్చి చైతన్య నోరు తెరుచుకొని అట్లే ఉండటం గమనించను. కలకండ ముక్క ఏ మాత్రమును కరగలేదు. సత్యానంద చైతన్యుని గొప్పదనమును గుర్తించి అతనికి ఇంద్రియములపై ఉన్నటువంటి సంపూర్ణ ఆధిపత్యమునకు ముగ్ధుడై అతనికి ప్రణమిల్లి చైతన్యయే తన గురువు అని ప్రకటించెను. హిస్లాబ్, స్వామి, జయదేవ చైతన్యుల వంటి పరిపూర్ణులైన భక్తులు ఈనాడు కలరా? సాయి, కలరు, కానీ వారు భక్తిని తమలోనే దాచుకుందురు. ఒక్కొక్క పర్యాయము భక్తి అభివ్యక్తమగును. ప్రపంచము అటువంటి వ్యక్తిని పరిభ్ర మతి భ్రమించిన వానిగా భావించును. నాకు అటువంటి భక్తులు ఎదురుపడినారు. వారికి నేను ప్రత్యేక సంభాషణ అవకాశాన్ని అనుగ్రహించలేదు. అయినా వారు పూర్ణానందముతో జీవించరు. కొన్ని సంవత్సరముల క్రితము ఒక రాణి నన్ను దర్శించడం జరిగినది. అటువంటి పరిస్థితుల్లో ప్రత్యేక సంభాషణ అవకాశం అనుగ్రహించుట అంత సముచితము కాదు. హిస్లాప్, పాశ్చాత్యునికి అటువంటి గొప్ప భక్తుడొకటి సాధ్యమా? సాయి, అవును, పూర్తిగా సాధ్యమే. హిస్లాప్, కానీ స్వామి, ఉద్యోగికి ప్రపంచములో స్వామి కార్యమును చేయువానికి ఎటువంటి భక్తి ఉత్తమము? సాయి, ఇంతకు పూర్వము చెప్పినటువంటిదే. హిస్లాప్, ఆ స్థితిలో ఉన్న వ్యక్తి కార్యనిమగ్నుడు ఎట్లు కాగలడు? సాయి, సర్వోత్కృష్టమైన భక్తిని కలిగి ఉండి కూడా కార్యమును చేపట్ట పూర్తిగా సాధ్యమే. ఇక్కడ పని చేయవలెను అనేటువంటి భావన ఉండుట ముఖ్యము. జయదేవ చైతన్యుల విషయంలో కూడా వారి ప్రభావము నలుదిశలా ప్రాకినది. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.